అండి. ఈరోజు మనము ఇందిరా గారి ఇంటికి వచ్చాము. షాద్నగర్ లో ఉన్న ఇందిరా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. వాళ్ళ గార్డెన్ అంతా చూడాలనుకుంటున్నాము. నా వెనకాల ఉన్నదే వాళ్ళ గార్డెన్. ఇక్కడ ఏమేమి ఉందని అన్ని చూపిస్తానండి. ఎందుకంటే మేము ఈవినింగ్ టైంలో వచ్చాము కాబట్టి కొంచెం త్వర త్వరగా ఫినిష్ చేద్దాం అనుకుంటున్నాము. ఓకే, వీడియోలోకి వెళ్దాం రండి. ఇక్కడ ఇందిరక్క మొత్తం ఇవి అన్ని కుండీలు పెట్టుకున్నారు. ఇక్కడ వీళ్ళకు ఓపెన్ ప్లేస్ ఉంది. ఇక్కడ కుండీలు ఇంకా అమర్చుకున్నారు. ఇవన్నీ మట్టి మట్టి సీల్ చేసుకునే టైం ఉంది, ఇంకా చేసుకోలేదు. కాకపోతే మీకు జస్ట్ నేను చూపిస్తున్నాను. ఇందులో ఆకుకూరలు పెట్టుకోవాలని అనుకుంటున్నారు. ఇది కూడా ఇక్కడ ఉన్న ట్రబ్బులు రకంగా ఆకుకూరలు పెట్టుకుందాం అనుకున్నా. ఎలా అమర్చుకున్నారో చూడండి, చాలా బాగా పెట్టుకున్నారు. ఇక్కడ మనకు వచ్చేసి ఇవన్నీ వేసారు చూడండి. మిరప, ఇది ఏమంటారు మినీ హైబిస్కస్ ప్లాంట్ ఒకటి వచ్చేసింది, మిరప వచ్చేసింది. ఇందులో ఈ ప్లాంట్స్ మొత్తం వంగ కూడా వేసుకున్నాను, ఎర్ర తోట కూర వేసుకున్నారు. ఇది వచ్చేసేసి మార్నింగ్ గ్లోరీ. ఇవన్నీ ఇందులో అమర్చుకున్నారు. చిన్న చిన్న ఇలాంటి ఏమంటారు ఇలాంటి గ్లాసులలో మంచిగా అమర్చుకున్నారు. చూడండి ఎంత బాగా వేసారో, గ్లాసుల్లో వేసుకున్నారు. వాళ్ళ గార్డెన్ మొత్తం చూద్దాం రండి, ఇంకా చాలా ఉంది చూడడానికి, వెళ్దాం. ఇది ఓన్లీ స్టెమ్స్ తో పెట్టాలి.
స్టెమ్స్ తో పెడితే సమ్మర్ లో, ఇది రేపు వర్షాకాలంలో పెడితే వస్తది.
ఇదేంటక్క ఇది? ఇది
ఏది ఇదా? టేబుల్ లెమన్ అంటారు కదా, టేబుల్ లెమన్ నిమ్మకాయలు అవి కాస్తాయి, చిన్న చిన్న ఆరెంజ్ కలర్ లో ఉంటాయి కదా అవి టేబుల్.
ఓకే ఓకే. ప్యాషన్ ఫ్రూట్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది ఏదక్క ప్యాషన్ ఫ్రూట్?
ప్యాషన్ ఫ్రూటే. జీలకర్ర అనేది ఇంతవరకు రాలా, కాయలు రాలేదు.
రెండు ఉంటాయి కలర్స్. ఓకే, రాలేవా? బాగా పోయింది చెట్టు మాత్రం.
ఆ కాయలు ఏమైనా ఫోటో తీసుకుంటావా? పైన ఉన్నాయి కాయలు తీసుకునేటైతే.
పైన విరజాజి మల్లె కదా,
మేము ఎర్రజాజి అంటాము, మరి మళ్ళీ అంటారు, రకరకాల.
ఇందులో రాధా మనోహరం ఉంది, ప్లస్ మల్లె ఉంది, విరజాజి ఉంది.
ఇది ఇదిగో ఇది పూలు ఇవి.
యా అదే విరజాజి, విరజాజి ఇగో ఇక్కడ
ఆ, విరజాజి. ఆ, ఇదిగో వచ్చినాయి పూలు కూడా వచ్చినాయి పైన అవును.
ఆ పైనకి వచ్చినాయి, అందుకే చెప్తున్నా నేను పైనకి వచ్చేసినాయి అని. ఇది ఏం కనకంబరం అన్నావు?
సౌందర్య కనకాంబరం.
ఆ ఇగో చూడండి, సౌందర్య కనకంబరం అంట. చాలా బాగుంది ఇందిరక్క దగ్గర. పెద్ద పెద్ద ఉన్నాయి ఫ్లవర్స్ మాత్రం.
ఇది మన హ్యాపీ గార్డెనర్స్ మీట్ లో ఇచ్చారు, వైట్ the.
ఆ వైట్ అదేమంటారు, పొగడబంతి.
ఆ పొగడబంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కొత్తిమీర అని ఇచ్చారు, కానీ నాకు ఎందుకో పెరగట్లేదు. అది ఎందుకు పెరగట్లేదో అర్థం కాలేదు. బాగా పర్ఫెక్ట్.
కూడా బాగా వచ్చింది. ఏమో వేసిర్రు, అవేంటివి?
అవే కానుగ చెట్టు పూలు.
కానుగ పూలు. అవునవునవును, కరెక్ట్ కరెక్ట్.
ఆ కానుగ పూలు ఎందుకంటే ఈ ఎండలకి తట్టుకోవడం కోసం కొంచెం నీళ్ళు వేసినా
ఇది ఇక్కడ చూపిస్తున్నాను కదండి చెట్టు. ఈ చెట్టు మాత్రము ఇది వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం అంట, ఫస్ట్ క్రాప్ అంట ఇది. వీళ్ళు చెట్టు పెట్టిన తర్వాత ఫస్ట్ టైం వచ్చిన క్రాప్ అంట. చాలా బాగా వచ్చేసింది. ఏ కలరు నాకు తెలియదు కానీ ఇప్పుడైతే ఫ్లవరింగ్ వచ్చేసింది స్వప్న అని చెప్పింది. చెట్లు మాత్రం వీళ్ళ గార్డెన్ లో చాలా హైలైట్ అండి. చెట్లన్నీ నేలలో పెట్టినందుకు చాలా బాగా వచ్చాయి. ఇక్కడ వెజిటేబుల్స్ కూడా అన్ని నీళ్ళలోనే పెట్టుకున్నారండి. వీళ్ళకి ల్యాండ్ చాలా పెద్దగా ఉంది. ఎంత అనేది ఏంది సైజ్ అనేది నాకు తెలియదు. కాకపోతే నేను అడగ అడిగిన కానీ మర్చిపోయాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది గ్రేప్స్ అంటండి. వైట్ అండ్ అదే గ్రీన్ అండ్ బ్లాక్ అంట. ఫోర్ ఫైవ్ ఇయర్స్ ప్లాంట్ అని చెప్పింది. అది కూడా చాలా బాగా వచ్చింది. ఇంతకు ముందుకు క్రాప్ వచ్చిందంట. దాన్ని మొత్తం ప్రూనింగ్ చేస్తే మళ్ళీ ఇప్పుడు కొత్తగా చిగుళ్ళు వచ్చేస్తున్నాయి. చూడడానికి ఇలా గార్డెన్ లో రెండు కళ్ళు చాలా లేవండి. ఎందుకంటే ల్యాండ్ పెద్దగా ఉంది. ఆ ల్యాండ్ లో మంచిగా అమర్చుకొని మల్లలాగా కట్టుకొని ఆ మల్లల్లో మొత్తం మట్టి ఫీల్ చేసుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కోసం కూడా మొత్తం ఎరువులు అయితే కొట్టించారు. ఎరువులన్నిటిని సాఫ్ చేసుకుని ఒక రోజు పని ఉంది స్వప్న, నాకు ఇవన్నీ ఎరువులన్నిటిని కంపోస్ట్లు మొత్తం వాడేసేసేయాలి, ఇవన్నీ చేయాలని చెప్పారు. తమలపాకు కూడా అండి చాలా పెద్దగా పెద్ద పెద్ద ఆకులు వచ్చేసాయి. తమలపాకు ఆకులు చాలా పెద్దగా ఉన్నాయండి తమలపాకు చెట్టు అయితే. అది కూడా కిందనే పెట్టుకున్నారు నేలలోనే. ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళ ప్రతి చెట్టు కిందనే ఉన్నాయి.
తీసుకున్నా వీడియో. ఆ ఇవి జలాలంట చూడు, చాలా బాగా వచ్చినాయి.
ఇక్కడ
కనిపించింది. ఆ చాలా బాగా వచ్చినాయి జలాలంట.
ఇది రామాఫలం అంట చూడండి, ఇది రామాఫలం అంట. బాగా గ్రీన్ ఉంది అసలు చెట్టు మాత్రం చాలా గ్రీన్ ఉంది.
మొన్న వర్షాలు పడినాయి కదా, వర్షాలు పడినాయి కదా, వర్షాలు పడేటప్పుడు ఏది డ్రాగన్ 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 సీడ్స్ తోటి వేసాము.
ఆ ఇదేంటిది? ఇది డ్రాగనా? ఓకే ఓకే ఓకే
ఆ, అయితే ఇవి పెరుగుతాయి. అది ఈసారి రీపోటింగ్ చేద్దామని చెప్పని అనుకుంటున్నాము. ఇంకా సమ్మరే కదా, ఇక వర్షాకాలం వస్తే రీపోర్ట్ చేస్తాం అనమాట.
ఓకే. ఇది ఇది రామాఫలమేనా?
పొడవడిపోయింది చూడలే నేను. ఆ, రామాఫలం అది.
ఓకే. ఇంతకు ముందుకు దీనికి కాయలు ఉన్నాయి కదా, మీరు ఒకసారి వీడియోలో చూపించినప్పుడు.
ఆ, ఉన్నాయి. ఆ, ఉన్నాయి ఉన్నాయి వచ్చినాయి దీనికి కాయలు బాగానే.
అవును. ఇప్పుడు మొత్తం ఫ్లవరింగ్ వచ్చింది చూడండి ఒకసారి పైన మొత్తం ఫ్లవరింగ్ వచ్చింది కొమ్మ కొమ్మకి.
ఆ, ఇప్పుడు అవును అవును. ఉమ్.
ఇది మందారం చెట్లు అండి. ఇక్కడ మందారం ఉడకంగా ఫ్లవర్ చెట్లు కూడా చాలా పెట్టుకున్నారండి. Flower, fruit and vegetables. Vegetables చాలా తక్కువ ఉన్నాయి కానీ ఫ్లవర్ మాత్రం ఫ్లవర్ కానీ ఫ్రూట్స్ కానీ చాలా ఉన్నాయి. నాటు గులాబీలు, గులాబీల్లో కూడా చాలా వెరైటీలు పెట్టుకున్నారు. ఈ క్రీపర్ వెరైటీ కూరగాయలు కూడా పెట్టుకున్నారండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా బీరా. ఇది ఎందుకు కట్టుకున్నారంటే ఫ్రూట్ ఫ్లై అంటే పండు తీగలు వచ్చి మొత్తం అది చేసాయని చెప్పేసి కవర్స్ కట్టుకున్నారు. అలాగని ఇక్కడ పండ్ల గుర్కంగా వాళ్ళు కవర్స్ కట్టేశారండి. ఎందుకంటే మనకు చాలా చెట్లు ఉన్నప్పుడు. ఇది కాఫీ ప్లాంట్ అండి, సారీ అవకాడో, అవకాడో ప్లాంట్, అవకాడోనంట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నాకు బాగా అనిపించింది, నేలపైన పెడితే ఒక్క చెట్టు ఇట్లా విత్తనం వేసామనుకోండి అసలుకి అవన్నీ స్ప్రెడ్ అయిపోతాయి అనేది ఒకటి వీళ్ళ గార్డెన్ చూసి నాకు అనుభవం అయ్యిందండి. ఇక్కడ స్వీట్ చింత కుండీలో పెట్టారు, అంటే దాంట్లో పెట్టేసేసారు. అది కూడా చాలా బాగా వచ్చేసింది. గార్డెన్ అయితే మొత్తం నేను విజిట్ చేసి మొత్తం చూసానండి. నాకు ఉన్న షార్ట్ టైంలో ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లోనే అక్కడ ఉన్నాం, కానీ మొత్తం కవర్ చేయవలసి వచ్చింది. అన్నిటినీ కవర్ చేసుకున్నాము. ఎందుకంటే త్వర త్వరగా ఈవినింగ్ టైంలో వెళ్ళడమే లేటుగా వెళ్ళాము, అవన్నీ కవర్ చేయాలి కాబట్టి అన్నిటినీ చూసుకుంటూ వచ్చేసేసాము. ఇక్కడ మా అబ్బాయి మొత్తము వీడియోలు తీస్తూ ఉన్నారు, అంటే ప్రతి ఒక్కదాన్ని జూమ్ చేసి జూమ్ చేసి తీయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి పత్తి అంట. ఇది పత్తి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పూస్తూనే ఉంటదంట అండి. చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, అంటే మన పత్తి కంటే కొంచెం వెరైటీగా అనిపించింది. దీని పేరు కూడా ఏదో పేరు చెప్పారు, ఆ పేరు కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఇది చింతనంట అండి, అంటే స్వీట్ చింత అంటారు కదా, స్వీట్ చింతనంట. ఒక రెండు మూడు కుండీల్లో పెట్టుకున్నారు. చాలా బాగా వచ్చింది. మరియు ఇది పనస అంటండి. ఇది పనస సీడ్ తోటి వేసారంట, అంటే విత్తనం వేస్తే మొలిసిందంట. ఫైవ్ ఇయర్స్ చెట్టు ఇప్పుడు క్రాప్ వచ్చేసింది వాళ్ళకు, ఫస్ట్ క్రాప్. రెండు కాయలు కనిపిస్తున్నాయి కదా, ఇది ఫస్ట్ క్రాప్ అంట. నాకైతే ఆ చెట్టును చూసేది అడవే, అంటే మనం ఫస్ట్ టైం మనం పండించిన చెట్లను చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది కదా, నాకు అదే ఎక్స్పీరియన్స్ వచ్చేసేసింది వాళ్ళ గార్డెన్ లోకి వెళ్ళిన తర్వాత. వీటిని అన్నిటిని చూస్తుంటే ఆహా ఇలా ఉంటాయా, ఈ టైంకి వచ్చేసాయా, కొన్ని కొత్త కొత్త విషయాలు నేను తెలుసుకున్నాను గార్డెన్ విజిట్ చేసి.
ఇది స్వీట్ చింతనంట. ఇగో పెద్దగా అయ్యింది చెట్టు చూడు అక్క వాళ్ళది. ఇంకొకటి అక్కడ పత్తి కనిపిస్తుంది, అది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. ఏంటన్నావు అక్క దాన్ని?
పమిడి పత్తి అంటాం.
పౌడి పత్తి.
దేవుడి పూజకి ఆ పత్తి వాడుకుంటాం.
ఓకే ఓకే okay. మల్బెర్రీ, మల్బెర్రీ కూడా చిన్న మల్బెర్రీయా ఇది?
మల్బెర్రీ, ఆ చిన్న మల్బెర్రీ కానీ ఇది వద్దులే, అటు పక్క ఉంది మల్బెర్రీ చెట్టు నిండా కాయలు ఉన్నాయి, అది తీసుకో.
Okay okay.
అదిగో లిల్లీ ఆల్రెడీ కండి వచ్చింది ఇది ఇక్కడ.
అవును, ఆ ఈ లిల్లీ ఇది నా దగ్గర ఉంది.
ఆ.
ఈ ఇది ఉంది ఇప్పుడు మన బుషిగా వస్తుంది చూడు, డబల్ పెట్టలు, అది కూడా ఉంది.
ఆహా, అది కూడా ఉందా?
మొన్న నేను స్టెమ్ పెట్టేసిన, నాటిన.
ఓకే. ఆహా.
బీర విత్తనాలకు వచ్చేసింది.
ఆ. అది వదిలేసాం ఇక అట్లానే. ఇంకా అదేం
ఇదేంటిది?
డ్రాగన్
ఆ ఈ ఫ్లవర్
కొమ్మలు తీసి ఎవరా చూపించేది తెలీదు, ఏదో వేసాము, ఏదో బాగుంది అని చెప్పని వేసాము.
ఇదేంటి?
మరి ఇంకా ఫ్లవర్ వస్తే ఇది తీసుకున్నా. పనసకాయలు రెండు కాయలు వచ్చినాయి.
అయ్యే పని సది నాన్న, నేను తినలేదు. టూ వచ్చేసినాయి.
ఉమ్.
అవును నువ్వు చెప్తున్నావు కానీ నేను వింటలేను.
పనస చూడండి ఎంత బాగా వచ్చిందో. అక్క వాళ్ళ చెట్లకి రెండు పనసలు వచ్చేసినాయి.
అసలు తులసి చెట్లు ఎక్కడ పీకం, పీకకుండా అట్లానే ఉంచేస్తాం తులసి చెట్లు ఎప్పుడు కూడా.
ఉమ్ అరటి అయితే ఏ ఏ వెరైటీలు ఉన్నాయో చాలా వచ్చినట్టున్నాయి అరటి మీకు.
ఇది ఉన్నది. ఇటువైపు ఏమో నిమ్మ చెట్టు కూడా ఉంది అక్కడ.
ఉహు. వద్దులే, దానిమ్మ తీద్దాం.
ఆ, తీసుకో. దాని కాయలు కూడా పడినాయి. ఇది డ్రాగన్.
ఉమ్. ఇది డ్రాగన్ ఏ కలర్?
వైట్.
వైటా?
అక్కడ.
ఇక్కడ వచ్చేసి వైట్ స్వీట్ పొటాటోనంట నేలపైన వేశారు, చాలా పెద్దగా వచ్చేసింది. ఇది వచ్చేసేసి సపోటా అండి, పెద్ద సైజు ఉంది, బిగ్ సైజు సపోటా. దీని ఉడకంగా మా దగ్గర కూడా ఉందక్క సపోటా, ఇంత బాగా రాలేదు, మీకు బాగా వచ్చేసిందని నేను అంటున్నాను. వీళ్ళ దాంట్లో చాలా ఈ విచిత్రం ఏంటంటే ఎక్కువ మామిడి ప్లస్ అరటి చాలా హైలైట్ అండి. నేను మళ్ళీ మళ్ళీ వీడియోలో ప్రతిసారి అదే మాట అంటున్నా, ఎందుకంటే నాకు చాలా ఎగ్జైట్మెంట్ గా అనిపించింది అసలు అవన్నీ చూస్తే. చూడండి గెలలు ఎంత బాగా వచ్చేసేసాయో, అరటి మొత్తం గెలలు చాలా బాగా వచ్చేసేసాయి. వీడియో తీస్తుంటే ప్రతి ఒక్కటి చూసి నేను చాలా పరిశాన్ అయిపోయాను, ఎందుకంటే ఎప్పుడు మనము ఇవన్నిటిని చూడలేము కదా. సడన్ గా చూసే వరకు నాకు నేనైతే చూడలేనండి, ఎందుకంటే ఇలా ఆర్గానిక్ గా పండించి ఇలా అనేటివి నేను చూడలేను. వీళ్ళు మామిడి కూడా కండి ఇక్కడ నేను చూపిస్తాను. మామిడి కూడా ఎలాగంటే మొత్తము అసలు అన్నిటికీ వాళ్ళు కవర్లు కట్టేసేసారు. మామిడి ప్రతి ఒక్కదానికి ఇగో చూపిస్తున్నాను కదా, ఇక్కడ మొత్తం కవర్లు కట్టేసాను. చాలా బాగా వచ్చిందండి ఈ చెట్టు. ఈ చెట్టుకు కూడా చెట్టుకు అది పండు పేరు కూడా చెప్పారు, కానీ నేను వీడియో తీస్తూ తీస్తూ అసలు ఆ సంతోషానికి ప్రతి ఒక్కటి మర్చిపోయాను. ఇక్కడ వచ్చి అరటి చూడండి, అరటి కూడా బాగా నేల ఉసిరి ఉన్నాయి, ఉసిరి ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి, అసలుకి చెప్పలేనన్ని వెరైటీస్ మాత్రం ఉన్నాయి. అందుకే నేను ఇగో ఇక్కడ జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి. అరటి చాలా బాగా వచ్చింది, అలాగే మామిడి కూడా చాలా బాగా వచ్చేసేసాయి. ఇట్లా పందిర్లా అల్లుకపోయాయండి ఇవి. వీళ్ళకి ఆఫ్టర్నూన్ టైంలో ఉడకంగా అసలుకి ఎండ ఎక్కువగా ఉండదండి, ఇంటి పైన కూడా ఎక్కువ ఎండ రాదు తొందరగా. ఎందుకంటే ఈ చెట్లన్నీ ఇంటి పక్కనే వాళ్ళకు ఓపెన్ ప్లేస్ ఉందని చెప్పాను కదా, ఆ ఓపెన్ ల్యాండ్ లో పెట్టుకున్నారు. టూ ఫిఫ్టీ ఏమో అంటే ఇల్లు కట్టుకున్నారు, మరి టూ ఫిఫ్టీ ఏమో అంత నాకు ఐడియా లేదు. అక్కడ మాత్రం వదిలేసుకున్నారు, ఇలా గార్డెనింగ్ వదిలేసుకున్నారు. ఇలా మనకు ప్లేస్ ఉంటే మాత్రం వేస్ట్ చేయొద్దండి, కంపల్సరిగా మనం చెట్లు పెట్టుకోవాలి. అవి మనకు ఆర్గానిక్ గా పండించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ఇదే సజెషన్ చెప్పగలుగుతానండి, ఎందుకంటే మనకు ఖాళీగా ప్లేస్ ఉన్నదంటే దాన్ని వదిలేయకూడదు. ఏదో ఒక చెట్టు పెట్టుకొని వాటి వలన మనం మనము మన పిల్లలు తినగలుగుతాం కదా. ఇక్కడ నేల ఉసిరి ఉడకంగా చాలా బాగా వచ్చింది, అదే చిన్న ఉసిరి అంటారు కదా, చిన్న ఉసిరి చాలా బాగా వచ్చింది. అయితే ఇక్కడ నాకు అరటి గురించి చెప్తున్నది, ఒక గెల వేసిన తర్వాత దాన్ని కొట్టేసేయాలి. కొట్టేసి దాని పక్కన పిల్ల మొక్కలు వచ్చేసాయి. ఆ పిల్ల మొక్కల నుంచి మరీ కొత్త మొక్క వచ్చేస్తుంది అని చెప్తుంది. అలాగా అని నేను అడుగుతున్నాను. ఇప్పటి దగ్గర నేను చెప్పాను కదా ఉసిరి అని, ఇది ఇది చిన్న ఉసిరి అంట, పప్పు ఉసిరి అంట. చాలా బాగా వచ్చేసింది పప్పు ఉసిరి కూడా.
మొత్తం వచ్చి ఇది ఏ ఉసిరి? అది మన ఏమంటారు, చిన్న ఉసిరి, చిన్న ఉసిరి.
చిన్న చిన్న
మల్బెర్రీ కూడా ఇక్కడ కాసింది కదా మల్బెర్రీ.
మల్బరీ
కానీ చాలా పెద్ద అయింది మీ దగ్గర గార్డెన్ ప్లేస్ పెద్దగా ఉన్నందుకు అసలుకి చెట్లు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. మీ గార్డెన్ లో మొత్తానికి హైలైట్ ఏంటంటే అరటి గెలలు ఎక్కువ, అరటి చెట్లు ఎక్కువ హైలైట్.
అది కాదు, అరటి కాదు తీసుకో. అటు అక్కడ అక్కడ అప్పుడు ఇందిరకు ఇచ్చినట్టు కదా. ఇదిగో నిమ్మకాయలు కూడా ఉన్నాయి, నిమ్మకాయలు కూడా తీసుకో.
ఇక్కడ నిమ్మ చెట్లు ఇట్లా ఉన్నాయి కదా, వాటికి కూడా నిమ్మకాయలు కూడా చాలా బాగా వచ్చేసాయి. అక్క ఉండి నిమ్మకాయలు ఉన్నాయని అంటే వాటిని చూసుకుంటూ వీడియోలు తీసుకుంటున్నాము. కరేపాకు చెట్టు ఉన్నది పక్కన, అలాగే బిలంబి ఉన్నది. అసలు చెప్పుకుంటూ పోతే చాలా చెట్లు ఉన్నాయండి. జామ చెట్టు ప్రూనింగ్ మాత్రం బాగా చేసుకున్నారండి వీళ్ళు. జామకి గాని ప్రతి ఒక్కదానికి ప్రూనింగ్ చాలా బాగా చేసుకున్నారు అన్నిటిని. ఇది బిలంబి చెట్టు అండి, అంటే ఇది ఒక రకము ఉసిరి అంట, బిలంబి అంటారు. నాకు కూడా పెద్ద ఐడియా కాకపోతే ఇది కింద నుంచి వచ్చేస్తుందండి, కింది నుంచి వచ్చేస్తుంది మొత్తము. ఇది అల్లం చూడండి, ఇక్కడ అల్లం తన ఇంట్లో నుంచే తీసి పెట్టిందంట. అల్లం కూడా చాలా బాగా వచ్చింది. లెమన్ గ్రాస్ ఉంది. అసలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి వీళ్ళ గార్డెన్ లో. నాకు చాలా బాగా నచ్చింది. ఈ చెట్టు ఉంది ఈ చెట్టు లేదు అని కాదు, ప్రతి ఒక్క చెట్టు వీళ్ళ గార్డెన్ లో కంపల్సరీగా ఉంది. వీళ్ళ గార్డెన్ తప్పకుండా విజిట్ చేయవలసిందే. ఎందుకంటే ఇంత ల్యాండ్ లో చాలా వరకు ఓపిక ఉండి లేక పెడతారు కదా, వీళ్ళకి ఓపిక కూడా చాలా అనుకుంటా. అసలుకి ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు కష్టపడతారు, చేస్తూ ఉంటారండి.
ఇద్దరు
వాళ్ళ హస్బెండ్ తను రకంగా. ఇది వచ్చేసి మన ఏమంటారు దీని పేరు, వాక్కాయ చెట్టు అండి. వాక్కాయ ఇది నర్సరీలో తెచ్చుకున్నారంట వాక్కాయ. ఇది కూడా చాలా బాగా వచ్చేసింది వాక్కాయ చెట్టు కూడా. ఇక్కడ వచ్చేసి కందగడ్డ అండి. ఇది కంద అని చెప్పారు. ఏం కంద అంటే కందాలో చాలా వెరైటీ ఉన్నాయి కదా, నాకైతే కంద అని చెప్పారు. ఇది కూడా చాలా బాగా వచ్చిందంట, చిన్న మొక్కగా ఉండి వచ్చిందని చెప్పారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కాఫీ ప్లాంట్. ఇది ఏంటో గెజ్జే స్వప్న అన్నారు. నా దగ్గర ఉంది కాబట్టి నేను గుర్తుపట్టా, అది కాఫీ ప్లాంట్. ఈ కాఫీ ప్లాంట్ కూడా చాలా చిన్నగా ఉన్నాయి. ఫ్రూట్ ప్లాంట్స్ మాత్రం చాలా ఉన్నాయి కదా, అన్ని బాగా వచ్చేసాయండి. ఇక్కడ వచ్చేసి దానిమ్మ, దానిమ్మ ఉడకంగా త్రీ ఫోర్ ఇయర్స్ దానిమ్మ అనంట. అసలు కింది నుంచి పై వరకు అయితే మొత్తం కాయలు చాలా బాగా వచ్చాయండి. నెక్స్ట్ ఇంకే వీళ్ళు హార్వెస్ట్ చేసుకోవాల్సిందే.
చాలా బాగుంది. కింది నుంచి పై వరకు వచ్చేసాయి. ఇది వచ్చేసి మన కూర అరటి అంట. ఇక్కడ చూ చూపిస్తున్నాను కదా, ఇది కూర అరటి అంట. ఈ కూర అరటి కూడా చాలా బాగా వచ్చింది. వీటి కాయలు కూడా అక్క నాకు ఇచ్చింది, కానీ కాకపోతే హడావిడి హడావిడిగా వీడియో తీసి హడావిడిగా వెళ్దామన్న తొందరలో మేము అక్కడనే వదిలేసేసి వచ్చాము. మామిడి కూడా చాలా పెద్ద పెద్ద సైజ్ అండి.
అంజీర్ ప్లాంట్ ఇక్కడ ఇది ఏంటంటే ఏమంటారు ఇది
నేను చెట్లను చూస్తుంటే పేర్లు కూడా మర్చిపోతున్నాను. అంజీర్ ప్లాంట్ ఫ్లవర్స్ కూడా చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర, వెరైటీ వెరైటీ. ఈ మల్లెల్లో నాలుగైదు రకాల మల్లెలు ఉన్నాయి. మల్లెలు కూడా అన్ని నేల పైనే పెట్టారు, ఒక్కటి కూడా అసలుకి ఏమంటారు కుండీల్లో కాదు, అన్ని నేల పైన. ఇక్కడ వచ్చేసి నాగమల్లి, నాగమల్లి చెట్టు కూడా చాలా వాళ్ళు ఏమంటారు సన్నజాజి అంటారంట. మా సైడ్ అయితే నాగమల్లి అంటారు, నాగమల్లి చెట్టు అంట. ఇంటి ముంగట ఇలా వాళ్ళు అది డిజైన్ చేసుకున్నారు కదా, దాని పైకి వదిలారు. చాలా ఎక్సలెంట్ గా అనిపిస్తుంది. ఫస్ట్ ఎంట్రీ అవ్వగానే వాళ్ళ చెట్టుది ఇదే మెయిన్ మెయిన్ అండి, మెయిన్ అదే చూడవలసింది. ఎంట్రీ అవ్వగానే అదే కనిపిస్తూ ఉంటది.
ఇలా గార్డెన్ అంతా ఇలా చూస్తుంటే
ఎలా కనిపిస్తుంది కదా మీకు. లెమన్ గ్రాస్ కూడా ఉంది. లెమన్ గ్రాస్ తీసుకెళ్ళి స్వప్న అంటే వద్దులే అక్క, కాకపోతే నాకు రామాఫలం తప్పకుండా ఇవ్వండి వర్షాకాలంలో అని చెప్పాను. ఇక్కడ పపాయ పపాయ కనిపించలేదండి వీళ్ళ దాంట్లో, అంటే ఫ్రూట్ వచ్చిన పపాయలు కనిపించలేదు. ఇది చిన్న చెట్టు, ఇంకా నెక్స్ట్ ఇది పపాయ కూడా వీళ్ళ దాంట్లో వచ్చేస్తుంది, అది కూడా ఒక హైలైట్ అయిపోతది. మరియు ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా, ఇదంతా వ్యూ చూపిస్తున్నాను మీకు. అసలు గార్డెన్ చూడండి ఎలాగుందో, అసలు మొత్తం చెట్లతో నిండిపోయింది. ఇలా పెంచుకుంటే ఇలా పెంచుకోవాలి.
శంకుం పూలు ఇందిరా ఇచ్చింది. ఇది ముద్ద.
మేము వీడియో అంతా తీసుకొని ఇప్పుడు బయటికి వచ్చేసామండి. అంటే వాళ్ళ ఇంట్లోకి ఎంట్రీ అయ్యే దగ్గర గుమ్మం ముంగట ఇవన్నీ అటు అటుపక్క ఇటు పక్క పెట్టుకున్నారు. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ చాలా పైకి పోయింది, ఫ్రూట్స్ కూడా ఉన్నాయని చెప్పింది. వీడియో తీస్తావా స్వప్న అంటే పర్వాలేదక్క నాకు టైం అవుతుంది, నేను ఇంకా తొందర తొందర తీసుకొని వెళ్తానని చెప్పాను. ఇక్కడ వచ్చేసి ఇంట్లో నుంచి బయటకు వస్తుంటే లెఫ్ట్ సైడ్ అనమాట. లెఫ్ట్ సైడ్ లో ఇక్కడ ఒక కొన్ని మందారం చెట్లు, పింక్ కలర్ మందారము, వీరజ్నాది ఏమంటారు ఆ వాటిని ఏమంటారు అపరాజిత అంటారు కదా, అవి అలా నాలుగైదు రకాల చెట్లు ఉన్నాయి.
పారిజాతము ప్లస్
ఇక్కడ వచ్చేసి ఇది ఉమ్ ఏమంటారు ఇది అడీనియం. ఇది ఒక్క చెట్టు మాత్రం కనిపిస్తుంది అడీనియం అక్కడ.
ఇది నైట్ ప్లాంట్
ఇది వచ్చేసేసి అండి చాలా వీడియో అంతా అయిపోయిందండి, తీసుకున్నాము. మీకు నచ్చిందా? నచ్చిందా అన్నట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటున్నాను. Thank you, thank you for watching.